Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు రెసిపీ సాంబార్ అండి. చూడండి తయారు చేశాను, ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను నేను. ముందుగా కూరగాయల ముక్కలు తీసుకున్నాను చూడండి. క్యారెట్, ఒక క్యారెట్ ముక్కలు చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు ముక్కలు, ఒక చిన్న దోసకాయ అలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక మూడు మునక్కాయలు తీసుకొని ఆ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ముల్లంగి అండి రౌండ్గా కట్ చేసుకున్నాము. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక బౌల్ కందిపప్పు, రెండు కరివేపాకు రెమ్మలు. ఇప్పుడు చూడండి, కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు అండి, మనకి కొలత కోసం చెప్తున్నాను. ఆ కప్పు నిండా తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలండి పప్పుని. అలా కడిగిన తర్వాత మనం ఆ కందిపప్పులో ఇప్పుడు మనం ఒక కప్పుకి రెండున్నర కప్పు, ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు నీళ్లు పోసానండి. కొలత కరెక్ట్గా ఉంటే మనకి ఉడకడం చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. నాలుగు విజిల్స్ పెడితే ఉడికిపోద్ది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనం స్టవ్ పైన పాన్ పెట్టాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ని వేడెక్కనిద్దామండి. ఎందుకంటే ఇప్పుడు పప్పు అక్కడ ఉడికిపోయింది చూడండి. ఇక్కడ ఆయిల్లో ఆవాలు వేసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక మూడు ఎండుమిర్చి. వీటిని కొంచెం, ఇదంతా పోపు అండి మనకి. మనం ఇప్పుడు కూరగాయల ముక్కలు ఉడకబెట్టుకోవాలా, అందుకోసం అలా వేశాను. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ఇంగువండి, దీంతో స్పెషల్ ఇంగువండి, చాలా బాగుంటుంది సాంబార్లో వేసుకుంటే, పైగా ఆరోగ్యం, అందుకే ఇంగు వేశాను. చూడండి, కరివేపాకు కొద్దిగా వేసి కొంచెం అలా అలా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలండి, శుభ్రంగా వీటిని కూడా కొంచెం మెత్తబడనిద్దాం. అంటే ఎక్కువ మాడిపోకుండా లైట్గా మెత్తబడనిద్దామండి. అలా మెత్తబడినియ్యాల. చూసారు కదా, ఈ విధంగా అలా కలుపుకుంటా మనం మెత్తబడినిద్దాము. అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కూరగాయల ముక్కలండి, మునగ మునక్కాయ ముక్కలు, తర్వాత వచ్చి రాడిష్ అదేనండి ముల్లంగి ముక్కలు, తర్వాత క్యారెట్ ముక్కలు, అది చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్నామండి టమాటా ముక్కల్ని, బాగా సాంబార్లో కలిసిపోయే విధంగా. ఇప్పుడు ఇది మనకి దోసకాయ ముక్కలండి, మొత్తం వేసేసాను. వీటిని ఆయిల్లో బాగా కలపాలి. సాంబార్ అంటే ఏంటంటేనండి, మామూలుగా మనం టిఫిన్లలోకి తినచ్చు, భోజనంలోకి తినచ్చు, ఎలా అయినా తినచ్చు. కానీ ఈ వెజిటబుల్స్ వేసుకోవడం వల్ల చూడండి బాగా కలిపాం కదా. ఇప్పుడు ఒక్క టీ స్పూన్ నిండుగా పసుపు వేసానండి.
ఒక స్పూను కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటికి సరిపడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లది సాంబార్ పొడి అండి, అది మనం ఇంట్లో తయారు చేసుకుందేను. ఈసారి మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలనేది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా కదా, అందుకోసం చెప్తున్నాను. వేసుకున్న తర్వాత ఈ వెజిటబుల్స్ని అంతా కలిపేసుకోవాలండి. ఉప్పు కారాలు బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలా. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంతా ఇది తీసుకున్నామండి, చింతపండు నానబెట్టుకొని పులుపు కలిపి పెట్టుకున్నాను, అది ఇప్పుడు పోసానండి. పోసిన తర్వాత ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ కూరగాయల ముక్కలన్నీ ఉడికేదానికి చూడండి ఆ విధంగా ఇప్పుడు ఎలా పోసానో నేను ఆ విధంగా నీళ్లు పోయాలండి. ఎందుకంటే అవన్నీ మునిగితేనే కదా మనకు బాగా ఉడకతయ్య. అందుకని అలా పెట్టుకొని మనం మూత పెట్టి కాసేపు ఉడకనిద్దామండి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి మనకి. చూడండి ఈ విధంగా ఉడకనిచ్చుకోవాలా. ఇప్పుడు ఇందాక పప్పును ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా బాగా మనం చూడండి పప్పు బాగా దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో, అంటే ముద్దకం అంటామండి మేము, ముద్దకంతో బాగా దాన్ని మ్యాష్ అంటే బాగా మ్యాష్ చేసేయాలండి. అంటే ఇదే బాగా ఎన్నిపోయాల. చూడండి ఈ లోపల మనం మళ్ళీ వద్దాం ఇక్కడికి. చూడండి ఇక్కడ మనకి ఈ కూరగాయల ముక్కలన్నీ చూద్దాం ఒకసారి ఎలా ఉడికాయోని. ఏం లేదండి, అక్కడ పప్పు రెడీ చేసి పెట్టుకున్నామా, ఇక్కడ ఇది రెడీ చేసుకున్నాం, మనకు టైం సరిపోయేదానికి స్పీడ్గా క్విక్గా అయ్యేదానికి. ఇప్పుడు చూడండి ముక్కలు ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ఆ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పప్పుని బాగా మెత్తగా చేసుకున్నాం కదా, అదైతే ఈ పప్పు అంతా ఈ కూరగాయల ముక్కల్లో వేసేసుకుందాము. వేసేసుకొని చూసారు కదా కొంచెం బాగా తిక్కగా అనిపిస్తుంది కదా, ఇవి కూడా కలిపి ఉడకాలి కదా ఇప్పుడు. అందుకోసం మనం ఇప్పుడు పప్పు ఏ పప్పు గిన్నెలో చేసామో దానిలోనే కొద్దిగా కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఇందులో వేసేసాను పోసేసానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఇందాక వేసాము సాల్ట్, కానీ పప్పులో వేయలేదు కదా, అందుకని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఏదన్నా సాల్ట్ అడ్జస్ట్మెంట్, ఉప్పు కారాలు తక్కువైనా మనం వేసుకోవచ్చండి. ఈ టైంలో కొంచెం తక్కువైంది కాబట్టి వేస్తున్నాను. వేసేసి బాగా కలపాలండి. సాంబారు అందరూ చేస్తారండి, ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. ఎట్టా ఒక్కొక్కరు అమ్మమ్మలు చేసే కాలం నుంచి అది నేర్చుకొని ఉంటారు, ఒక్కొక్కటి హోటల్ స్టైల్ అంటాము, ఒక్కొక్కరిది ఒక్కోలాగా ఉంటుంది. కాబట్టి మనం ఈ రకంగా తయారు చేసాము. ఈరోజు మూత పెట్టి పెడతాను చూడండి.
ఇలా బాగా తెరలాలండి. ఇలా వస్తేనే సాంబార్ బాగుంటుంది. ఈ విధంగా బాగా ఉడికినిచ్చుకోవాలా. బాగా ఉడికిన తర్వాత చూడండి, ఇలా మనకి ఎంత చిక్కగా కావాలో ఎలా కావాలో అనేది మనకు అర్థమైపోద్ది మనం చేసుకునేటప్పుడే. ఈ సాంబారు టిఫిన్లో తినచ్చండి, ఇడ్లీలోకి తినచ్చు, దోశల్లోకి తినచ్చు, పొంగల్లోకి తినచ్చు, మనం రైస్లోకి వేసుకోవచ్చు, చాలా రకాలుగా సాంబార్ తినచ్చు, పైగా ఆరోగ్యం. చూడండి, ఫైనల్గా ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి కొంచెం కలిపేస్తానండి. కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తానంటే సాంబార్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సాంబార్ బౌల్లోకి తీసుకుంటానండి. చూడండి, ఈ సాంబారు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. వెజిటబుల్స్ అంటేనే మనకి వెజిటబుల్స్ అంటేనే ఏంది, మంచి ఆరోగ్యం. ఒక్కొక్క వెజిటబుల్కి ఒక్కొక్క గుణం ఉంటుందండి మన ఆరోగ్యానికి. అందుకని ఏంటంటే ఇలా మనం అన్ని రకాలు వేసుకొని చేసుకుంటే పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుంది ఆరోగ్యం. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.